చేసేది ఉంటే చెప్పాలి, చెప్పింది చెయ్యాలి. హామీలు అడ్డంగా ఇచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఇచ్చే పరిస్థితే లేదు అంటే ఎలా? చేయలేనోడే చేతులు ఎత్తేస్తుంటారు కదా, ఇదిగో ఇలానే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పరిస్థితి అచ్చం ఇలాగే ఉంది. ముందు నుంచి అందరూ ఊహించినట్లుగానే జరుగుతుంది. చంద్రబాబు నాయుడు తన రాజకీయ చాణక్య తెలివితేటలను, అనుభవాన్ని చక్కగా వాడుకుంటున్నారు. కీలకమైన వాటి విషయంలో తాను బాధ్యత తీసుకోకుండా చాకచక్యమైన అడుగులు వేస్తున్నారు. ఏదైతే తనకు ఎక్కువ కీర్తిని, లాభాన్ని కట్టబెడుతుందో ఆ పనులు మాత్రమే చేయాలని ఆయన స్పష్టంగా కోరుకుంటున్నట్లు అర్థమవుతుంది. శ్రమతో, కష్టంతో కూడిన బాధ్యతలను పూర్తిగా పక్కకు నెట్టేయడానికి ఆయన సిద్ధమైపోయారు. రాజధాని పర్యటన ముగిసిన తర్వాత ఢిల్లీలో జాతీయ మీడియాతో ముచ్చటించిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటల అంతర్గతం చూస్తే ఇదిగో ఇదే అనిపిస్తుంది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం బాధ్యతను చంద్రబాబు నాయుడు ఇక తాను తీసుకోవట్లేదు అనేది క్లియర్ కట్గా చెప్పేశారు. ఢిల్లీ విలేకరులతో మాట్లాడుతూ దెబ్బతిన్న Polavaram diaphragm wall wall diaphragm wall గురించి ఆయన చెప్పుకొచ్చారు. తమ నిర్మాణ వైఫల్యం కాకుండా కేవలం jagan పాలనలోని నిర్లక్ష్యం వల్లనే పూర్తిగా ఇలా దెబ్బయింది అంటూ కూడా ఆయన అభివర్ణించారు. ఇంతకంటే వేరే రకంగా చంద్రబాబు గారు మాట్లాడతారు, చెప్తారు అని కూడా మనం ఆశించలేము. ఇప్పుడు ఏది జరిగినా గతంలో తాను చేసిన తప్పులు సైతం ఇప్పుడు jagan పైన బ్రహ్మాండంగా బురద చల్లుతూనే ఉన్నారాయన. ఇప్పుడు కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలి అంటే గతంలో పెట్టిన ఖర్చు కంటే భారీగా రెట్టింపు అవుతుందని ఆయన ముందే చెప్పేశారు. ఈ ప్రాజెక్టు సవరించిన అంచనాల ఆమోదం స్థాయికి తాను ఇంకా రాలేదని, జాతీయ ప్రాజెక్టు కాబట్టి ఈ బాధ్యత పూర్తిగా కేంద్రమే ఈ విషయంపై జోక్యం చేసుకుంటుంది అంటూ చెప్పకనే చెప్పేశారు చంద్రబాబు నాయుడు గారు. అది జాతీయ ప్రాజెక్ట్ అనే సంగతి నీకు రెండు వేల పద్నాలుగులో తెలియదా? రెండు వేల పద్నాలుగులో జాతీయ ప్రాజెక్టుగా ఉన్న పోలవరంను రాష్ట్రానికి ఇవ్వాలి అని కొట్లాట పడి మరి వాళ్ళను కుస్తీ పట్టి మరి అది రాష్ట్రానికి తెచ్చుకున్నావు. ఆ తర్వాత ఏటీఎం లాగా దాంట్లో డబ్బులు తీసుకున్నావని స్వయంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. మరి ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఏదైతే నువ్వు తీసుకున్నావో ఇప్పుడు మళ్ళీ వాళ్ళకే వాళ్ళకే కట్టబెట్టే పరిస్థితి కనబడుతుంది. నిజానికి ఆ బాధ్యత అప్పటి నుంచి కేంద్రం వద్దే ఉంటే ఇలాంటి తప్పుది కానీ ఈ దుర్మార్గమైన పరిస్థితులు సిచ్యువేషన్ కానీ పోలవరంకు బహుశా వచ్చి ఉండేదే కాదు కదా. లంచాలు తీసుకొని కేంద్ర నిర్ నిధులను పూర్తిగా వాడుకొని ఏటీఎం లాగా యూజ్ చేసుకున్నారని దేశ ప్రధాని హోదాలో మోదీ గారే స్వయంగా అన్నప్పుడు ఇవన్నీ ఏవీ గుర్తుకు రాలేదు. ఇప్పుడు చంద్రబాబు అధికారంలో ఉన్నారు. పోలవరం, అమరావతి ఈ రెండింటిని చాలా ప్రతిష్టాత్మకంగా ఆయన తీసుకున్నారు. అయితే పోలవరం అయితే మన చేతిలో లేదు, ఇప్పట్లో అయ్యే పరిస్థితి లేదు. కావున దీన్ని కేంద్రం మెడకు పెట్టాలి అనే చంద్రబాబు ఈ వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది.
ఇక పోలవరం విషయాన్ని పట్టించుకునేలా చంద్రబాబు కనిపించడం లేదు. అమరావతి వైబ్రేషన్స్ను పెంచడమే లక్ష్యంగా తాను పనిచేసేటట్టుగా అడుగులు పడుతున్నాయి. అమరావతిలో నూట ముప్పై ఐదు ప్రభుత్వ ఆఫీసులు వస్తాయట. వాటితో పాటు రోడ్లు, బ్రిడ్జ్లు, ఫ్లైఓవర్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా ఈ ఐదేళ్ల కాలంలో పూర్తి చేసేటట్టు అడుగులు వేస్తారట. ఇవి త్వరగానే జరిగే అవకాశం ఉందా లేదా? పోనీ అక్కడ జరిగిన తర్వాత ఏం జరుగుతుంది? ఇప్పటికో నెక్స్ట్ ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కాదు, ఇంకో వచ్చే ఐదు సంవత్సరాల్లోనైనా అదొక పెద్ద సిటీగా అవతరిస్తుందా అంత తక్కువ టైంలో? డెఫినెట్గా కాదు. మరి దీనివల్ల లాభం పొందేది ఎవరు? మిడిమిడిలుగా దాని మీద ఎవరు పెట్టుబడులు పెట్టారో గతంలో ఐదేళ్ల క్రితం చంద్రబాబును నమ్మి పెట్టుబడులు పెట్టిన వాళ్ళే లాభం చేకూర్చేలా చంద్రబాబు గారి అడుగులు కనబడుతున్నాయి. బహుశా ఇక్కడ ఆయన డబ్బు మొత్తం ఖర్చు చేస్తారు అనేది క్లియర్గా చెబుతున్నారు. ఇప్పటిదాకా సూపర్ సిక్స్ ఇస్తానని కానీ సూపర్ సిక్స్ హామీల గురించి కానీ ప్రకటించలేదు, చెప్పడం లేదు. ప్రజలకు ఇచ్చిన ఏ హామీ గురించి పవన్ మాట్లాడడం లేదు, చంద్రబాబు కనీసం స్పందించడం లేదు. ఢిల్లీ పర్యటన ముగించుకున్న తర్వాత కూడా మరి సంక్షేమం వైపు మా ప్రభుత్వం ఉంటుందని కానీ, రాబోయే కాలంలో సంక్షేమం విడుదలయ్యే డబ్బుల గురించి కానీ ఎక్కడ నోరు కూడా తెరిచే పరిస్థితి లేదు. మరి చంద్రబాబు నాయుడు గారి వ్యూహాలు ఏంటి? చిన్న చిన్నగా నూట ముప్పై ఐదు ప్రభుత్వ ఆఫీసులు అమరావతిలో కడతామంటున్నారే తప్ప ఐకానిక్ భవనాలుగా ప్రకటించిన అసెంబ్లీ కానీ, హైకోర్టు కానీ, సచివాలయం కానీ ఎప్పటికల్లా పూర్తవుతుంది, ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అన్నదానికి సమాధానం చెప్పలేకపోతున్నారు. ఏదేమైనా అమరావతి నిర్మాణాల మీద చూపుతున్న శ్రద్ధ పోలవరం ప్రాజెక్టు గురించి మాటల్లో కనిపించడం లేదు. ఇది స్పష్టంగా కనబడుతుంది. ఇక కేవలం అమరావతిని రాజధాని చేసి రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని చేశాను అని కేవలం ఆ ఒక పదం చెప్పుకోవడానికి ఐదేళ్ల సమయము డబ్బు వెచ్చిస్తారా, లేదంటే ఇంకేం చేస్తారు? ఇప్పటికే మొదట్లోనే చేతులు దులుపుకుంటున్నారు. ఇంకా ప్రజలకు కూడా మీరు ఇప్పుడే అప్పుడే అయిపోయింది అనుకోవద్దండి, ఇంకా అసలు సినిమా చాలా ఉందని స్వయంగా చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా రాబోయే కాలంలో పరిస్థితులు పూర్తిగా భిన్నంగా ఉంటాయి. చంద్రబాబు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చే పరిస్థితి కానీ ఆ ప్రభావం కానీ ఏపీలో కనిపించడం లేదు. ఆర్థికం బడ్జెట్ అంతంత మాత్రంగా ఉన్న పరిస్థితుల్లో పూర్తిగా దానికి భిన్నంగా హామీలు ఇచ్చి ఇప్పుడు అవస్థలు పడ్డం ఎంతవరకు కరెక్ట్ అన్నది ప్రజానికం ఆలోచించాలి. ప్రజలు పది శాతం వైసీపీకి ఓటు బ్యాంకును ఇటు మళ్లించారు, ఇటు డైవర్ట్ చేశారంటేనే దానికి గల కారణం చంద్రబాబు గారి డబ్బా హామీలు. ప్రతి ఒక్కరికి మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు. ఇంటికి ఎంతమంది విద్యార్థులు చదువుకుంటుంటే అంతమందికి పదిహేను వేలు అమ్మ వందనం, తల్లి వందనం అన్నారు. ఇక ఆ తర్వాత ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు రెండు వేల రూపాయలు ఇస్తానన్నారు. మరి ఇవన్నీ కూడా చాలా చాలా పెండింగ్లోనే ఉన్నాయి. మరి పెండింగ్ బకాయిలు తీర్చేదెలా, ముందుకు నడిచేదెలా కాలమే నిర్ణయిస్తుంది.